ఏం కొందా అమ్మాయి?
కొత్తగా సెంట్లు వచ్చినాయి కదా, వాడు అమ్మాం.
అది మొగాళ్ళు కొట్టుకునేది.
ఇదేంటిది రాదా ఇది?
అది రాదు బాబు.
ఏ పాడైపోయిందా?
లేదు బాబు, అది నాన్నగారు తాళం వేసుకుని.
నీ మీద అంత నమ్మకం ఏంటి?
నా మీద నమ్మకం కాదు బాబు, నీ మీద అనుమానం.
అది లెక్క. కొడితే వికెట్లు ఇరిగిపోవాలంతే.
అప్పుడు అవుట్ అంటారు,
కొడితే బౌలర్ ఫేస్ బద్దలైపోవాలి.
అప్పుడు మ్యాచ్ ఆపేస్తారు.
అది కోడి నీట్ గా ఫోర్ వెళ్ళాలంతే.
ఇది ఓకే.
ఏంట్రా ఎక్కువ చేస్తున్నారు?
నా పర్సనాలిటీగా మాత్రం చేయకపోతే అసహ్యంగా ఉంటుంది నాన్న.
మీరంతా రిషి గడి ఫ్యాన్సా?
కాదు, ఫ్రెండ్స్.
మరేంటి ఆడు సింగిల్ కొడితే చప్పట్లు కొట్టేస్తున్నారు?
కొన్ని సెంచరీ కొడితే కొట్టచ్చా సార్?
హాఫ్ సెంచరీ కొట్టమను చాలు.
ఈజీ కొడతాడు.
ఏంటి బెట్టా?
ఒరే రిషి గారి స్కోర్ ఎంతరా?
రఫ్ గా 45 ఉంటది.
కరెక్ట్ కనుక్కొని చెప్పు.
46. ఆడ 50 కొట్టడానికి 2000 పందెం.
కొడతాడని 4000 పందెం.
డన్.
రే ఒక్క ఫోర్ కొట్టరా, రాత్రంతా పీతలా తప్పడిపోవచ్చు.
హాయ్ హాయ్. రిషి చాలా బాగా ఆడుతున్నాడే.
రే పండు డబ్బులు రా.
ఎలా కడుపు అన్నం తిన్నావు, బిర్యానీ తిన్నావు, ఓ పక్కన ఫ్రెండ్ అవుట్ అయిపోయాడు ఫీల్ అవుతుంటే ఇప్పుడు డబ్బులు అడుగుతావంటే రేపు పొద్దున్న కనపడా. నువ్వేంట్రా ఇప్పుడు దాకా సచిన్ లాగా ఆడుతున్నావు అనుకుంటే సచిన్ లాగా ఎలాగొచ్చు? మ్యాచ్ ఫిక్సింగ్.
ఏయ్ ఏంటా చూపు నువ్వు? సిగ్నల్ లైట్స్ ఇంత కళ్ళు వేసుకుని.
నేనేం చేశాను రిషి?
ఏం చేసావా? నువ్వు నన్ను చూడలేదు?
అందరూ చూస్తున్నారు కదా.
అందరూ చూడటం వేరే, నువ్వు చూడటం వేరే.
ఏంటి వేరే?
సీనియర్స్ ఎదురు ప్రశ్నలు వేయడం మానే, లైఫ్ లో పైకి వస్తావు. ఏమి లెక్కరా బాబు, టాటా స్టీల్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ గా తీసుకొచ్చినట్టుంది మా తల్లి.
అయ్యి పాప, ఇది చూస్తేనే 4000 పోయిందంటే నవ్వితే 40-50 వేలు ఈజీగా పోద్ది. లైఫ్ లో పెట్టాను.
కొనుక్కున్నాక చదవచ్చు కదా.
చదివితే కదా కొనొచ్చో లేదో తెలిసేది.
నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు ఈలోగా అన్ని చదువుకొని ఏదో ఒకటైనా కొనరా.
హాయ్.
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 నువ్వు కూడా బుక్స్ కొనడానికి వచ్చావా?
మనకు అమ్మడమే కానీ కొనడం అలవాట్లేదమ్మా.
ఎవరైనా ఫ్రెండ్ కోసం వచ్చావా?
ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్తే కానీ వదిలేలేవేంటి నువ్వు?
ఊరికినే అడిగానులే బాబు.
అది సరే, నీకు వర్షం అంటే బాగా ఇష్టమా?
ఏ కొనిస్తావా?
నువ్వు డబ్బులు ఇవ్వాలి కానీ ఏం కావాలంటే అది కొనిస్తాం. ఐస్ క్రీమ్ తిందామా?
ఇప్పుడా?
ఈ వర్షంలో మిరపకాయ బజ్జీ ఏదేమైనా తింటాడు, ఐస్ క్రీమ్ తినేవాడే Romantic Fellow. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానా?
సరే.
సరే అంటే సరిపోతుందా?
పద వెళ్దాం.
ఐస్ క్రీమ్ వస్తోంది, తినేసి వెళ్దాం.
ఇంత వర్షంలో ఐస్ క్రీమా?
వర్షంలో మిరపకాయ బజ్జీలు ఏ ఎదవైనా తింటాడు, ఐస్ క్రీమ్ తినేవాడే Romantic Fellow
అని రిషి చెప్పాడా?
నీకెలా తెలుసు?
ఆ లాంగ్వేజ్ నీది కాదులే. అవును, ఎంతసేపు అయింది వెళ్ళి?
15 minutes.
Parlour పక్కనే ఉందిగా, వెళ్దాం పదా.
ఓకే.
యా.
Thanks.
ఎంత ఇచ్చావు వాడికి?
100.
వెళ్ళి ఇంకో 100 ఇచ్చిరా, పాపం అవి సరిపోతాయో లేదో.
ప్రియా, నీతో కలిసి ఇలా కాఫీ తాగుతానని కళ్ళ కూడా అనుకోలేదు తెలుసా?
ఏ, నేను రాననుకున్నావా?
లేదు, నీ కాఫీ తాగే అలవాటు ఉంటుంది అనుకోలేదు.
Come on man.
Excuse me, one sec.
Yeah sure.
ఏంటి ఇలా వచ్చారు? వేరే పని లేదా మీకు?
పనిలేంది మాకు కాదు నీకు. దీనికి ఐస్ క్రీమ్ తెస్తానని ఇక్కడికి వచ్చి ప్రియతో కబుర్లు చెప్తూ కాఫీ తాగుతున్నావా?
ఆహా, 100 నువ్వు ఇచ్చావా?
లేదు.
అయితే నోరు మూసుకుని అలా పడుండు. ఆఫ్టర్ ఆల్ 100 ఇచ్చినందుకు జేమ్స్ బాండ్ లో అసిస్టెంట్ వేసుకుని చెకింగ్ వచ్చేయాలా? అయినా వర్షంలో ఐస్ క్రీమ్ ఏంటి అసహ్యంగా? మొగాళ్ళంటే 1000 మందితో 1,00,000 పనులు ఉంటాయమ్మా, అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇలా రోడ్ల మీదకి వచ్చి చీప్గా పంచాయతీలు అవి పెట్టకూడదు.
సారీ,
ఏంటే?
I'm sorry.
సర్లే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు. వర్షంలో తడిస్తే జలుబు వస్తుంది, ఇంటికి వెళ్ళి బజ్జు అమ్మా. వెళ్ళు. దారిలో ఐస్ క్రీమ్ బళ్ళేవి కనిపిస్తే ఆగొద్దు.
బాగా పెట్టాడుగా ఐస్ క్రీము, ఇంకా ఎందుకు? వెళ్దాం పదా.
ఈడేవిడ్రా ఫస్ట్ బెల్ అవగానే క్లాస్కి వెళ్ళిపోతాడు అసహ్యంగా.
రవి గారు రా, క్విజ్లో టాప్, ఏది అడిగిన చెప్పేస్తాడు.
నిజమా?
ఒరే రవి, ఇలా రామ్మా. నువ్వు క్విజ్లో కుమ్మేస్తావంటగా. రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగినది?
1939 to 45.
అందులో ఎంతమంది మరణించితిరి?
2 కోట్ల మందికి పైగా.
వారి పేర్లేమి? వెళ్ళి కనుక్కొచ్చి కనిపించే. మామ ఎలా కట్టేసాను జోకు.
సూపర్.
ఇక్కడ జోకులు వేస్తే ఎవరు వేయాలరా?
నువ్వు వెయ్యాలి, అవ్వాలి.
మరి నువ్వు ఎక్కువ చేయకే.
Thanks.
రే జెంట్మెన్ వస్తున్నాడు రా.
Sir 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 ఒక్క నిమిషం, పండుగడికి డౌట్ అండి సార్.
Yes, అడుక్కో.
Sir, one fine morning Preity Zinta మీ ఇంటి తలుపు కొట్టి, సుబ్బు సుబ్బు నేను నిన్ను దారుణంగా ప్రేమిస్తున్నాను, మీ ఆవిడ చంపేసి నన్ను పెళ్లి చేసుకుంటా అంటే మీరేం చేస్తారా?
సింపుల్, నీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి మా ఆవిడ చేత నా చావుకు ఎవరూ కారణం కాదు అని ఒక లెటర్ రాయించి నైస్ గా దాన్ని చంపేసి ప్రీతి జింటను మ్యారేజ్ చేసుకుంటాను.
You too intelligent sir.
So nice of you.
అయితే ఆవిడ వచ్చారు, లెటర్ రాయించుకోండి.
Kanakam,
అవునరా, కనకాన్నే మా వాళ్ళ తెలియక నీలాంటి సునకానికిచ్చి పెళ్లి చేశారు. ఏరా, నీకు మాధురి దీక్షిత్తు ప్రీతి జింటా కావాలరా? ఇంట్లో శ్రీదేవంతటి దాన్ని నేనుంటే పెళ్లి చూపులకు విగ్గు పెట్టుకొచ్చి మోసం చేసింది చాలక మళ్ళీ ఈ వేషాలు కూడానా?
good morning. మీరు శాంతంగా కూర్చోండి, నేను వస్తున్నాను.
అంజలి, అంజలి ఒక్క నిమిషం. అంజలి, ఆ రోజు సడన్ గా ప్రియా అక్కడ కనిపించేసరికి నేను కొంచెం ఎక్కువ మాట్లాడాను. I'm sorry, I'm very sorry. దీనికి కోపం కూడా వస్తుందా? ఓకే, గ్రౌండ్కి వచ్చే, ఇదిగో వెయ్యి.
అమ్మాయి ఎలా ఉంటుంది?
చాలా అందంగా ఉంటుంది. ఏమైనా
నువ్వెవరిని చూస్తున్నావో ఆ అమ్మాయి.
నేను చంద్రుని చూస్తాను.
సర్లే గాని తనేం చదువుతుంది?
ఎవరు?
ఆ అమ్మాయి.
నాన్న ప్లీజ్ నాన్న.
రేయ్, దేవదాసులో నాగేశ్వరరావు లాగా డాబాలెక్కి చంద్రుణ్ణి, గొడుగులేసుకున్న సూర్యుడిని చూస్తే ఉపయోగం లేదు. మనసులో ఉన్నది ఆ అమ్మాయికి చెప్పేయి. లేకపోతే వయసు అయిపోయాక నాలాగా ప్రేమ కథలు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు.
నీకేమైంది నాన్న?
నీలా చదువుకోలేదు కానీ నీలాగా లవ్ చేశాను. చెప్పడానికి భయపడ్డాను. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
ఎవరు నాన్న ఆవిడ?
మీ అమ్మ. రేయ్, ఒకటి మాత్రం గుర్తుంచుకో, సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు, చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు.